ఎక్కడికి రా నీ చెప్తాగా వచ్చో ఏం చేయబోతున్నారు ఫేషియల్ ఈ అందమైన మొహానికి కి మరింత అందాన్నిస్తుంది కింద కొంచెం ఇంకొంచెం అయిపోయింది అయిపోయింది అటు చూడండి కళ్ళు ఆహా మీ తమ్ముడికి నిన్నగాక మొన్న పెళ్ళయిందో లేదో గాని భార్య అందంగా ఉండాలని ఎంత తాపత్రయమో మీరు ఎందుకు నాకు ఫేషియల్ చేయకపోయినా పర్వాలేదు అట్లీస్ట్ ఒక ఫేర్ లౌలీ అయినా కొనిచ్చారా ఎంత మేకప్ చేసినా గాడితో గుర్రం పద సాంబ్రా అవసరమా ఇదిగో నీ తోక చిలకా గోరింకల్లా ఎంత ముచ్చటగా ఉన్నారో దేనికైనా పెట్టి పుట్టాలి నీకు అలా తినిపించాలి అంతే కదా లేకపోతే ఏంటంటే తెల్లదొరల్లా వాళ్ళు కాన్ఫ్లెక్స్ మిల్క్ స్పూన్ తో తింటుంటే నువ్వు వాతలు పెట్టుకోవడం తినేది ఇలాగే ఉంటుంది మరి గేదెలు స్పూన్ తో తినలేవుగా దొరికింది ఒక నేనేం చెప్పాను నేను బయటికి వెళ్ళేటప్పుడు నువ్వు నాకు ఎదురు రావాలి అవునా సారీ సరే సారీ మర్చిపోయిన నువ్వు ఎదురొస్తావా వచ్చి తగ్లాడు రండి వెళ్ళొస్తా పెళ్ళొస్తాను కాదండి బాయ్ చెప్పాలి బాయ్ ఇదేం మనిషి ఇక్కడ పడుకు మెల్లిగా మెల్లిగా అమ్మా అమ్మా అయ్యో ఏమైందండి సార్ చక్కగా రోడ్డు పక్క నుంచే వెళ్తున్నారమ్మా ఒక ఆటో ఓడు రయ్యను వచ్చి గుద్దేశాడు అయ్యో బయలుదేరి అప్పుడు ఎవరు ఎదురొచ్చారో ఏంటో ఈ కలర్ అశోక్ బాగుంటుంది కదా చీ ఇది ఆయనకి నచ్చదు ఈ ప్యాచ్ డిజైన్ ఆయనకి నచ్చుతుంది ఇలాంటి ప్యాచ్ డిజైన్ లో అశోక్ వేడు అసలు ప్యాచ్ డిజైన్ ఆయనకి లేదు ఇదే బాగుంటుంది లేదు లేదు ఇదే బాగుంది చూద్దామా చూద్దామా బెట్ ఎంత హండ్రెడ్ రూపీస్ డన్ ఇవ్వండి ఇలా రండి ఏంటి ఏ లేదండి ఈ గ్రీన్ కలర్ షర్ట్ మీ ఫేవరెట్ అని జూలీ తీసింది ఈ ప్యాచ్ డిజైన్ షర్ట్ నేను తీసాను మాలో ఎవరి సెలెక్షన్ మీకు నచ్చిందో చెప్పండి గ్రీన్ షర్ట్ బానే ఉంది ప్యాచ్ షర్ట్ బానే ఉంది గ్రీన్ షర్ట్ నచ్చుతుంది కానీ చాలా షర్ట్స్ ఉన్నాయి ప్యాచ్ షర్ట్ లేదు నీ సెలక్షన్ బాగా నచ్చింది ఎంతైనా నువ్వు నీ భార్య పార్టీయే థ్యాంక్ యూ అయ్యో నా బ్యాగ్ మర్చిపోయాను జస్ట్ మినిట్ ఓకే నేను సెలెక్ట్ చేసిన షర్ట్ నచ్చుతుందంటావని ఎంత భయపడ్డాను థ్యాంక్ గాడ్ నువ్వు నందిని సెలెక్ట్ చేసిన షర్టే బాగుందన్న ఏ భార్యకైనా తన భర్త గురించి తనకే పూర్తిగా తెలిసిన గర్వం ఉంటుంది అందులో ఏమైనా తేడా వస్తే చాలా అప్సెట్ అవుతుంది మొత్తానికి మార్కులు కొట్టేశావు నువ్వు మాత్రం తక్కువ నా గ్రీన్ కలర్ నచ్చదని నీకు తెలుసు అయినా ఆ కలరే సెలెక్ట్ చేసి నందిని సెలెక్షన్ ఓకే అయినలా చేసావు కావాలని నందిని దగ్గర ఓడిపోయావు వెళ్దామా ఇంటికేనా విన్నాయనగా అందుకో స్మాల్ పార్టీ క్రీమ్ ఓకే నేను చాలా మందిని చూశాను గాని మీలాంటి ఫ్రెండ్స్ ని మాత్రం ప్లాన్ చేసుకుంటారా లేకపోతే వచ్చాక అప్పటికప్పుడే సెట్ చేసుకుంటారా ఏంటో నేను సెలెక్ట్ చేసిన డ్రెస్ తీసుకోవాలని ఆయనకి నచ్చకపోయినా కావాలని అదే తీసుకున్నారు నువ్వేమో ఆయనకి నచ్చని కలర్ సెలెక్ట్ చేసి అదే ఆయన ఫేవరెట్ కలర్ అని నాకు బిల్డప్ నందిని అది నిజంగా నిన్ను చూస్తుంటే నాకు చాలా అసూయిగా ఉంది జూలీ నీ స్థానంలో నేనుంటే ఎంత బాగుండేది మీ ఇద్దరు స్నేహం మీద వంద రూపాయలేంటి కోటి రూపాయలైనా పెట్టుకొట్టొచ్చు మా జూలీకు మంచి సంబంధం చూడమని మీకు ఎన్నళ్ళ నుంచో చెప్తున్నాను పట్టించుకోవట్లేదు ఏం చేయనండి నేను చాలా సంబంధాలు చూశాను కానీ ఊళ్ళో మీ గురించి జూలీ గురించి తప్పుగా మాట్లాడుకోవడం వల్ల వచ్చిన వాళ్ళు అట్నించట్టే వెళ్ళిపోతున్నారు సరే చూద్దాం కంగారు పడకండి నందిని ఫంక్షన్ ఏంటందిని కొత్త పెళ్లి కూతురు లక్షణంగా పట్టు చీర కట్టుకోకుండా ఈ డ్రెస్ ఏంటి ఏ బాగాలేదా బాగానే ఉందనుకో కానీ మనం వెళ్లేదు ఫ్యాషన్ షో కాదు పెళ్లికి అది మీ అక్క ఆడబడుచు పెళ్లికి ఇలా మోడర్న్ డ్రెస్ లో వెళ్తే ఏం బాగుంటుంది ఏమండి మీకు విషయం చెప్తాను కోపం రాదుగా లేదు చెప్పు నాకు చీర కట్టుకోవటం రాదండి చీర కట్టుకోవటం రాదా మరి మన పెళ్ళికి ఫస్ట్ బయటికి చీర కట్టుకున్నాగా అప్పుడు మా మమ్మీ కట్టింది అమ్మ దొంగ ఎంత పెద్ద రాసి ఉంది రా పెట్టాలి తలపేనకి మూస్తున్నారు పది మంది చూస్తుండగా అమ్మాయికి కడితే బాగుంటుంది చీర కడితే బాగోదుగా అంటే మీరు నాకు చీర కడతారా గిట్టి గారు ఒక చీర జాకెట్ తీసుకురా ఓకే నాకు జాకెట్ కట్టుకోవడం వచ్చేయండి ఆహా జాకెట్ కట్టుకునే పెళ్ళం దొరికినందుకు నాకెంత ఆనందంగా ఉందో వెళ్ళి తీసుకురా ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఇలా మడతేసి ఇంకో మడతేసి ఈ పట్టుకొని పట్టుకుని ఇప్పుడు ఇలా అయిపోయింది అయిపోయింది అప్పగింతలకు మనం కొన్న బట్టలన్నీ వాళ్ళకి బాగా నచ్చేయండి సరే కానీ రేపు ప్రతానికి కూడా పెళ్ళికూడకు ఒక సూట్ ఏర్పాటు చేయండి విజయవాడ వరకు మన ఏర్పాట్లు నచ్చినట్టే ఉన్నాయి అవునండి వాళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు రండి నమస్కారం నుంచి పాపకు ఫోన్ చేస్తుందా అందరూ కొంచెం దగ్గరగా నీచోండి వీడియో తీయాలి మీరు అంటే కంపోజ్ అవ్వట్లేదు ఒక ఇద్దరు తప్పుకొని తర్వాత చెప్తున్నారు ఇప్పుడు మీరు వీడియో తీయించుకోకపోతే కొంపలేం మురిగిపోవు పెళ్ళండి తర్వాత తీయించుకోండి మీ ఇద్దరు ఇంకొంచెం దగ్గరగా రండి ఇంకొద్దిగా ఆ ఓకే అంత కొంపనే మునిగిపోయాని మధురపంథిలోనే కూర్చున్నారు పెద్ద పెద్ద కోటేశ్వర్లు వాళ్ళ పన్ను మానుకుని ఫంక్షన్ కి వచ్చారు మీరు పీకల దాకా మెక్కే వరకు వాళ్ళు వెయిట్ చేయాలా మీరేమైనా పెద్ద కలెక్టర్ ఉద్యోగం వెలుగుబడుతున్నారా ఏంటి లేవండి తర్వాత బంతిలో తీరిగ్గా మెక్కుదురు గాని ఆగండి నీకు కొంచేనా మర్యాద తెలుసా భోంచేసే వాళ్ళని ఇలా సగోలోనే లేపేస్తావా మాకు మేముగా ఈ పెళ్ళికి రాలేదు నువ్వు శుభలేఖిస్తేనే పెళ్ళికి పెళ్లికి వచ్చావు స్టేజెస్ చూసేదాన్ని మమ్మల్ని ఎందుకు పిలిచావు ఇక్కడ ఇంత మంది తింటున్నారు మా ఆయన ఒక్కరే నీకు చీపుగా కనిపించారా మీరు ఊరుకోండి నా మొగుడు ఈ రోజు మామూలు మనిషే కానీ ఏదో ఒక రోజు పెద్ద పొజిషన్ కు వస్తాడు అప్పుడు మీరంతా మా వాడేనంటూ పళ్ళి మా ఇంటి మెట్లు ఎక్కుతారు అప్పుడు చెప్తాను మీ బాగోతాం ట్రాన్స్ఫర్ అన్నయ్యకైతే మీరెందుకన్నా వెళ్ళడం మాతైనా ఉండొచ్చు కదా నీకు తెలుసు కదరా పిల్లల్ని చూడకుండా నేను ఉండలేనని అయినా ఎక్కడికి ఎడుతున్నాం పక్కూరేగా అది మైళ్ళ దూరం అప్పుడప్పుడు వస్తుంటాగా సరే జూలీ మళ్ళీ నీ పెళ్ళికి వెళతాం బాయ్ బాయ్ నిన్న మా అమ్మ దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది ఏం రాసింది నాకు ఏదో మ్యాచ్ వచ్చిందంట ఇ లైవ్ పాడైపోయింది నీళ్ళు చూడు ఎలా వేస్ట్ అయిపోతున్నాయో ప్లంబర్ ని తీసుకొచ్చి రిపేర్ చేయాలి నాకైతే అప్పుడే పెళ్లి లేదు మరేంటి కానీ అమ్మే తొందర పెడుతుంది ఈసారి తప్పదు మిస్టర్ ఇది స్కూల్ ఈ కాంపౌండ్ లో సిగరెట్ కాల్చకూడదు మిమ్మల్ని చూసి పిల్లలు కూడా చెడిపోయే అవకాశం ఉంది తెలుసా నీకు ఎవరైతే ఏంటి స్కూల్లో సిగరెట్ కాల్చకూడదు మిస్టర్ సిగరెట్ పారేండి ఆయన ఎవరో తెలియకుండా అలా మాట్లాడిస్తావేంటి ఆయన కరెస్పాండెంట్ గారు అబ్బాయి తలుచుకుంటే డిస్మిస్ చేయగలరు కదా అదేం కాదు ఆయన చేసింది పద్ధతి కాదని చెప్పాను డిస్మిస్ చేస్తారా కొడుకు అయితే అవ్వచ్చు కానీ తప్పు తప్పే ఇదిగో అయ్యూ ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందిరా ఇక్కడ ఎక్కడో తినేసి వెళ్ళిపోదాం లేదురా ఇంట్లో నా గురించి నందిని వెయిట్ చేస్తుంది నేను తినందే తను తిన్ను ఈ రోజుల్లో మగుడు బుర్ర తినే పెళ్ళాలన్నారు కానీ బువ్వ తనకుండా ఎదురు చూసి వాళ్ళు ఎక్కడ ఉన్నారా నిజంరా నేను తిని మిగిల్చిందే తింటుంది అలాగే అలవాటు చేసుకుంది నా పెళ్ళం ఇంకా బెటర్ అది తినగా మిగిలింది నేను తినాలి సరే సరే నువ్వు బయలుదేరు తినేసి ఇంటికి వెళ్తాం మీరు ముగ్గురు కలిసి తృప్తిగా వద్దురా ఇంత అర్ధరాత్రి వచ్చిన అది మర్యాద చేయటంలో మా ఫస్ట్ ఫస్ట్ సరే సడన్ గా గెస్ట్ వస్తే ఇంట్లో భోజనం ఉండదు కదరా అలాంటి ప్రాబ్లం ఏమి లేదు మా ఇంట్లో ఎప్పుడు ఒక మనిషికి ఎక్స్ట్రా ఉంటుంది ఒకవేళ లేకపోతే రెండే నిమిషాలు రెడీ చేస్తుంది రెండు నిమిషాల్లోనా వచ్చి చూడండి రా ఇప్పుడు ఏదో రెండు స్పెషల్ ఐటమ్స్ చేస్తుందిరా నందు నందిని ఏంటండి ఒక టైము పద్ధతి లేకుండా అర్ధరాత్రులు వస్తారు భోజనం ఇగా డైనింగ్ టేబుల్ మీద ఉంది రోజులాగే మీరే పెట్టుకుంటేనండి ఓ అది నందిని కొంచెం నీరసంగా ఉన్నట్టుంది రా మనీ వడ్డించుకుందా ఓకే రండి ప్లేట్ తీసుకో నువ్వు కూడా తీసుకోండి తీసుకో రైస్ సరిపోద్దు ఈ ఒక్క రోజు మిగిలిన నీ కావాలా వద్దు ఇదే నెయ్యిలో ఉంది ఏంటది నేను తినగా మిగిలింది తను తినకపోతే మా ఆవిడ నిద్రపోదు ఏమండి అన్నం కొంచమే ఉంది ఏం మిగిల్చకండి కుక్కకి ముందే వేసేసాను ఏవండి మీరు ఒక్కరే వచ్చారు కదా ఫ్రెండ్ గిండా తీసుకురాలేదుగా వాడిని తీసుకురాలేదు గాడు అదే రమేష్ రాలేదు కదా నందిని కంటే నా పిల్లమే బెటర్ రాట్టిన సాయంత్రం వచ్చేటప్పటికి శుభ్రంగా భోజనం పెడుతుంది వాటర్ వేస్ట్ బాబు అశోక్ ఏంటమ్మా ఇక్కడ జరిగిన చరిత్ర మన మధ్యనే ఉండని బయటికి లీక్ అయితే మన ఇద్దరు స్టేటస్ కి ఎంత మంచిది కాదు నాయన ఒరే మనిషి అని కూడా ఎవడో తినరా రెండు నిమిషాల్లో వంటలంట ఇలాగే ఎడుతాయి అసలు ఈ నందు నీకు అసలు ఏమైంది వాళ్ళ నీ కొంచెమైనా మేనస్ ఉందా ఫ్రెండ్స్ ని భోజనాన్ని పిలిస్తే ఇలా ఇన్సల్ట్ చేస్తావా నాకు మేనస్ కాదండి మీకు కలిసే తెలుసా ఇంట్లో పెళ్లి అమ్మాయి ఉంది అర్ధరాత్రులు మీరులా ఫ్రెండ్స్ ని ఇంటికి తీసుకొస్తే చుట్టుపక్కల వాళ్ళు ఏమనుకుంటారు రేపు అమ్మాయి పెళ్లికి ఏదైనా అందుకే అలా మాట్లాడాను మీకోసం ఉంచిన హాట్ ప్యాక్ ని దాచేసి కావాలనే ఇలా చేశాను రేపు పగలు మీ ఫ్రెండ్స్ ని ఇంటికి పిలవండి నాలుగు రకాల వంటలతో అన్నం పెడతాను మీరు కూర్చొని అది నా నందిని